మన్ను అనేది వెనుకటి వల్లే మన్ను అయిపోద్ది, కానీ ఆత్మ అనేది దేవుని దగ్గర నుంచి వచ్చింది కాబట్టి తిరిగి దేవుని దగ్గరికి వెళ్తుంది. ఈ ప్రపంచంలో రైమండ్ మూడీ అనేటువంటి ఒక విద్యావేత్త, ఒక సైక్రియాటిస్ట్, ఒక ఫిలాసఫర్, ఒక ఫిజిషియన్. ఆ వ్యక్తి గొప్ప డాక్టర్గా ఉన్నాడు అమెరికా దేశంలో. ఆ వ్యక్తి 1944 సంవత్సరం జూన్ 30 తారీఖున అతను జన్మించినట్లుగా చరిత్ర చెప్తుంది. ఆ వ్యక్తి 1975 సంవత్సరంలో ఒక పుస్తకాన్ని రాశాడు. ఆ పుస్తకం పేరు లైఫ్ ఆఫ్టర్ లైఫ్, మరణం తర్వాత జీవితం ఉందా అనేటువంటి అంశం గురించి ఆ వ్యక్తి అద్భుతమైన పుస్తకాన్ని రాస్తే మీరు నమ్ముతారా, 13 మిలియన్ల కాపీలు అమ్ముడైపోయింది ప్రపంచంలో. నిజంగా అద్భుతమైన పుస్తకం. ఈ రోజున గూగుల్లో కూడా ఆ పుస్తకం దొరుకుతుంది, మీరు చదవచ్చు. ఆ పుస్తకంలో ప్రధానంగా మనకు కనిపించేటువంటిది లైఫ్ ఆఫ్టర్ డెత్, మరణం తర్వాత జీవితం ఉందా, ఆ తర్వాత నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ అటువంటి ఆ రెండు అంశాలని బేస్ చేసుకుని అద్భుతమైన పుస్తకాన్ని ఈ ప్రపంచానికి అందించాడు. మొట్టమొదటిసారిగా మరణం తర్వాత జీవితం ఉందని శాస్త్రీయంగా రుజువుపరిచినటువంటి వ్యక్తి రైమండ్ మూడీ. ఆ వ్యక్తి ఒక పరిశోధన చేస్తాడు. ఏమనంటే, తన దగ్గరికి ఒక పేషెంట్ వస్తాడు. అతడు కార్డియాక్ పేషెంట్. అతడు గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నప్పుడు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తున్న టైంలో ఆ వ్యక్తి మరణిస్తాడు. మరణించిన తర్వాత ఆ వ్యక్తిని బ్రతికించడానికి ప్రయత్నిస్తారు, కానీ ఆ వ్యక్తి చనిపోతాడు. వెంటనే డెత్ సర్టిఫికేట్ కూడా రాసి వెళ్ళిపోయిన తర్వాత కాసేపటికి ఆ వ్యక్తి లేచి కూర్చున్నాడు. రేమండ్ మూడీకి అర్థం కాలేదు, ఎలా లేచి కూర్చున్నాడు, ఎలా జరిగిందని చెప్పి ఆలోచన చేస్తున్నాడు. కొన్ని సందర్భాల్లో మెడికల్ ఫీల్డ్లో ఇలాంటి జరగటం సర్వసాధారణంగా జరుగుతుంది. అప్పుడు వెంటనే ఆ వ్యక్తిని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు రేమండ్ మూడీ. నీ జీవితంలో ఏం జరిగింది? ఈ 40 నిమిషాల్లో ఏం జరిగింది? నువ్వు చనిపోయావయ్యా, నీ గుండె అరెస్ట్ అయిపోయింది, నీలో శ్వాస లేదు, ఏం జరిగింది అని అడిగితే ఆ వ్యక్తి కొన్ని సమాధానాలు చెప్పాడు. నేను ఈ యొక్క 40 నిమిషాల్లో నాలోంచి నేను బయటకు వచ్చాను. నాలోంచి నేను బయటకు వచ్చి ఒక టన్నల్ గుండా, ఒక సొరంగం గుండా వేగంగా వెళ్ళిపోతున్నాను. సుమారుగా కొన్ని నిమిషాలు ప్రయాణం చేసిన తర్వాత సొరంగం బయటకు వచ్చిన తర్వాత నా జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి వెలుగును నేను చూశాను. అంత గొప్ప వెలుగు నేను ఎప్పుడు చూడలేదు. అటువంటి వెలుగులోంచి ఒక మాట నాకు వినబడుతుంది, did you live a meaningful life? నీ జీవితంలో అర్థవంతమైనటువంటి జీవితాన్ని జీవించావా? Did you know the purpose of your life? ఇలాంటి ప్రశ్నలు నన్ను అడిగారు అని చెప్పాడు. వెంటనే ఆ వ్యక్తి తనకు తెలిసిన డాక్టర్స్ అందరికీ కూడా ఈమెయిల్ చేశాడు. ఎవరైనా వ్యక్తి మరణించిన తర్వాత కాసేపటికి తిరిగి లేచి కూర్చుంటే ఆ వ్యక్తిని ఇటువంటి ప్రశ్నలు అడగండి అని చెప్పి ఒక క్వశ్చనర్ని వాళ్ళకి పంపించారు. సుమారుగా 150 మంది మనుషుల మీద అతను రీసెర్చ్ చేస్తే సుమారుగా అందరూ ఇవే ప్రశ్నలు చెప్పారు. నేను మరణించిన తర్వాత నాలోంచి నేను బయటకు వచ్చాను, ఒక సొరంగం గుండా వెళ్ళటం జరిగింది, ఆ సొరంగం బయటకు వచ్చిన తర్వాత గొప్ప వెలుగును నేను చూశాను, ఆ వెలుగులోంచి కొన్ని ప్రశ్నలు నాకు వేయబడ్డాయి అని సుమారుగా 150 మంది వరకు అలాంటి సమాధానం చెప్పేటప్పటికి ఆ వ్యక్తి ఒక పుస్తకాన్ని రాశాడు. ఆ వాటిని బేస్ చేసుకుని ఆ పుస్తకం ప్రపంచంలో ప్రాచుర్యం చెందింది. అనేక మంది చదవటం మొదలుపెట్టారు. మన భారతదేశంలో కొన్ని టీవీ ఛానల్స్ వారు కూడా ఆ పుస్తకాన్ని బేస్ చేసుకుని కొన్ని సీరియల్స్ కూడా 15 ఎపిసోడ్లు, 16 ఎపిసోడ్లు కలిగినటువంటి సీరియల్స్ని కూడా వారు చిత్రీకరించారు. ఎందుకు ఈ మాట చెప్పానంటే బైబిల్ చెప్తుంది, లైఫ్ ఆఫ్టర్ డెత్, మరణించిన తర్వాత ఒక జీవితం ఉంది. మరణించిన తర్వాత ఒక జీవితం ఉంది. అది ఎక్కడికి వెళ్తుంది? ఎవరి దగ్గర ఉంటుందంటే అది దేవుని దగ్గర ఉంటుంది. మరణించిన ప్రతి ఒక్కడు కూడా నిత్య జీవానికి వెళ్ళిపోవాలి. మరణించిన ప్రతి ఒక్కడు నిత్యత్వానికి వెళ్ళిపోవాలి. శరీరానికైతే చావు ఉంది, కానీ ఆత్మకి చావు లేదు. ఆత్మ ఖచ్చితంగా ఆత్మ దయచేసి దేవుని దగ్గరికి వెళ్ళి తీరాల్సిందే. మరణం అంటే ఏంటి అని ఆలోచన చేస్తే, మరణం అంటే శరీరంలోంచి ఆత్మ వేరైపోవటాన్నే మరణం అన్నారు. మన శరీరంలోంచి ఆత్మ వెళ్ళిపోవటాన్ని మరణం అన్నారు. ఎవరైనా మరణిస్తే మన ఏరియాలో మాట్లాడుకుంటారు, వాళ్ళు పోయారండి అంటారు. పోవటం ఏంటి? ఆ వ్యక్తి శరీరం అక్కడే ఉంటుంది, ఆ వ్యక్తి వేసుకున్న బట్టలు అక్కడే ఉంటాయి, అంతా అక్కడే ఉన్నాడు, కానీ కదలట్లేదు. ఆ వ్యక్తిలోంచి ఏదో వెళ్ళిపోయింది, దాన్నే ఆత్మ అంటారు. గ్రహించండి ప్రియ సహోదరుడు, ప్రియ సహోదరి, మనలో ఆత్మ ఉంది. ఆత్మ అంటే దయ్యం కాదు, ఈ విషయాన్ని గమనించండి. మనలో ఆత్మ ఉంది. ఆత్మను దయచేసినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళి తీరాల్సిందే. ఆలోచన చేద్దాం. ఈరోజు మరణం చాలా విచిత్రమైనది. మరణం ఏ టైంలో వస్తుందో, ఎలా వస్తుందో ఏ ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. మరణం అది గొప్పవారిని కబలిస్తుంది, పేదవారిని కబలిస్తుంది. మరణానికి ఏ తారతమ్యం లేదు, ధనిక భేద తారతమ్యం లేదు, రంగు భేదం లేదు, వర్ణ భేదం లేదు, కుల భేదం లేదు. మరణం అనేటువంటిది ప్రతి ఒక్కరిని కూడా కబలిస్తుంది అనేటువంటి విషయాన్ని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కానీ ఆ మరణానికి ముందు నీ జీవితంలో నీ జీవితానికి కొన్ని విలువ తెలుసుకోవాలి, నీ జీవితానికి కొన్ని అర్థం తెలుసుకోవాలి. ఎందుకు భగవంతుడు నీకు ఆ జీవితాన్ని ఇచ్చాడో తెలుసుకోవాలి. భగవంతుడిని సంతోషపెట్టేటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. మరణం అందరికీ సంభవించిన బైబిల్ గ్రంథం చెప్తుంది. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయం 3వ వచనం జాగ్రత్తగా చదివితే, సమస్తమును ఒక్క స్థలమునకే పోవును, సమస్తం మంటిలో పుట్టెను, సమస్తమును ఒక్క స్థలమునకే పోవును. ఎస్, ఈ రోజున ప్రతి వ్యక్తి కూడా మట్టిలోకే వెళ్ళిపోతాడు.
క్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో life after death after life అని ఒక విషయాన్ని చెప్పాడండి Paul Emmanuel అనేటువంటి వ్యక్తి. ఈ యొక్క అబద్ధాన్ని మీకు చూపిస్తున్నా. ఇతను ఎంత అబద్ధాన్ని చెబుతాడంటే, ఒక డాక్టర్కి చనిపోయిన మనిషి ఆత్మగా వచ్చి మాట్లాడాడు. అంతేకాదు, అలాగూ 150 మంది ఆ డాక్టర్కి కనిపించి ఒక సొరంగము గుండా వెళ్ళి వెలుగు చూశారట. ఆ స్పిరిట్ డాక్టర్తో మాట్లాడిందంట. చనిపోయినటువంటి వ్యక్తి స్పిరిట్ వచ్చి డాక్టర్తో మాట్లాడిందంట. అలా 150 మంది ఆ డాక్టర్తో మాట్లాడారంటండి. బైబిల్లో ఎక్కడైనా కూడా చనిపోయినటువంటి వ్యక్తి స్పిరిట్గా వచ్చి మాట్లాడినట్టు ఎక్కడ ఆధారాలు లేవు. ఏ వ్యక్తి కూడా మాట్లాడలేదు. మీరు ఆలోచించాలి ఈ విషయాన్ని. ఇతను చెప్పే అబద్ధాన్ని ఆలోచించాలి. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయంలో బ్రతికి ఉండవారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారును ఏమీయూ ఎరుగరు. చూశారండి, ఆ చచ్చిపోయినటువంటి వ్యక్తి ఇక ఏమీ ఎరుగడు. వారు పేరు మరవబడి ఉన్నది, వారికి ఇక ఏ లాభము కలుగదు. వారిక ప్రేమింపరు, పగపెట్టుకొనరు, అసూయపడరు. సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని యందు వారికి ఇక నెప్పటికి వంతు లేదు. ఇదండి చనిపోయినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి నిద్రిస్తాడు. దేహం ఎలా నిద్రిస్తుందో ఆత్మ కూడా నిద్రిస్తుంది. దేహము అంటే ప్రాణం పోతుంగానే ఆత్మ లేచి వెంటనే గాలిలో కలిసిపోదు, వెంటనే దేవుని యొద్దకు వెళ్ళదు. మాట్లాడేది నేను అంటే నా దేహము కాదు, David Paul. నేను అనే నా ఆత్మ, నా ప్రాణం పోయిన తర్వాత నా ఆత్మ ఎవరికి కనపడదు, దానికి మాటలు రావు. ఈ వ్యక్తి చెప్పేటువంటి మాట ఏంటంటే, ఆ స్పిరిట్ వచ్చి డాక్టర్తో మాట్లాడింది. స్పిరిట్ అనేది మాట్లాడాలి అంటే దేహము ఉంటేనే మాట్లాడుతుంది. సో ఇదంతా కట్టుకథ అండి. ఒకవేళ ఆ స్పిరిట్ అనేది 150 మంది ఆ డాక్టర్కి కనపడి మాట్లాడి ఒక సొరంగము గుండా వెళ్ళి వెలుగులోంచి వెళ్ళారట. ఆయన ఒక పుస్తకాన్ని రాశాడంట. ఆ పుస్తకం ప్రపంచంలోనే ఎక్కువ సేల్ అయిపోతుందంట. ఇతను ఆ పుస్తకాన్ని చదివి ప్రజలకు ఒక వింతైన అబద్ధాన్ని సృష్టించి చెబుతున్నాడు. మీరు ఆలోచన చేయాలని ప్రభు పేరిట తెలియచేస్తున్నాను సహోదరులారా. చనిపోయినటువంటి వ్యక్తి ఏ వ్యక్తితోటి మాట్లాడడు. సొలొమోను చెబుతాడు, వారికి ఇక ప్రేమింపరు, పగపెట్టుకొనరు, అసూయపడరు. సూర్యుని క్రింద జరుగు వాటిలో దేని యందు వారికి ఇక నెప్పటికీ వంతు లేదు. అంటే ఈ సూర్యుని కింద జరిగేటువంటి దాంట్లో పాలు పంపులు లేవు. ఎవరికి? చనిపోయినటువంటి వారికి. వారు మాటలాడరు, ప్రేమింపరు. ఇప్పుడు దేహము ప్రాణం ఎలా పోయిన తర్వాత ఆత్మ అనేది నిద్రిస్తుంది. అందుకే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడుకుండా నిమిత్తము నిద్రించిన వారి గూర్చి మీకు తెలియకుండా మాకిష్టం లేదు. క్రీస్తునందు ఉన్నటువంటి వాళ్ళు, దేవుని యందు ఎరిగినటువంటి వారు, దేవుని యందు ఎరగనటువంటి వాళ్ళు కానీ ప్రాణము పోతుంగానే వారు నిద్రిస్తారండి. అయితే రక్షింపబడకుండా చనిపోయినటువంటి వారు ఒక దినమున వాళ్ళు కూడా లేపబడతారు. మరణపు పునరుత్థానమునకు లేపబడతారు. రక్షింపబడిన వారు జీవపు పునరుత్థానమునకు లేపడతారు.
ఇద్దరూ లేపబడతారు. వారేమో కీడు పునరుత్థానమునకు, మేలు చేసిన వారు జీవపు పునరుత్థానమునకు లేపబడతారు అనేది బైబిల్ చెబుతుంది. కానీ స్పిరిట్ వచ్చి, ఆత్మ వచ్చి ఆ డాక్టర్తో మాట్లాడింది, ఇవన్నీ కూడా అబద్ధాలు. ఇలాంటి అసత్యాలు, అబద్ధాలు బోధించి అమాయక ప్రజలను మోసం చేస్తున్నారు. అయ్యలారా, మీరు సత్యము తెలుసుకోండి. స్పిరిట్ అనేది ఏ వ్యక్తితో మాట్లాడదు. ఆ చనిపోయినటువంటి 150 మంది అలా డాక్టర్తో మాట్లాడాలని ఈ వ్యక్తి అబద్ధాలు చెబుతున్నాడు. ఇది అబద్ధమని బైబిల్ గ్రంథంలో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏ స్పిరిట్ కూడా చనిపోయిన తర్వాత వచ్చి మాట్లాడలేదు. దావీదు చనిపోయినప్పుడు సొలొమోనుకు వచ్చి మాట్లాడలేదు. చూడండి, ఇలా ఎక్కడ కూడా అలా లేదనమాట. అదెంత అబద్ధం అనబడినటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని, Satya Vakyamu తెలుసుకోవాలని, పాలిమానీయులు అనబడిన అసత్యంలోంచి మీరు బయటపడాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.